హాయ్ అండి, welcome back to our channel Bujji from Chennai. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇప్పుడు నేను వచ్చేసి సండే స్పెషల్గా మీ అందరి కోసం చపాతీ అయితే చేస్తున్నా. చపాతీ కర్రీలో మంచి టేస్ట్ని ఇస్తుంది, మంచిగా ఉంటుంది అనమాట కర్రీలో, మంచిగా ఉంటుంది అనమాట కర్రీలో. ఇప్పుడైతే మనమైతే చపాతీ అయితే ఎలా చేయాలో చూద్దాం. నేనైతే ఆశీర్వాద్ పిండి ఆట తీసుకున్నాను అనమాట. టకటకటక చపాతీ ఎలా చేసేది మనమైతే చూసేద్దాం. చూసే ముందుకైతే మా వీడియోకి ఒక లైక్ ఇచ్చి అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. Let's go video. నేనైతే 2 కప్పులు మనము అందాజుగా అయితే తీసుకుంటున్నాను అనమాట. అందాజుగా అయితే 2 కప్పులు మనము ఆట తీసుకుందాం. ఇంకొద్దిగా కూడా వేసుకుందాం, సరిపోద్ది. పక్కన పెట్టేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. మరి ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా వేసుకొని దీన్ని కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం లైట్గా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చపాతీ మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట కర్రీలోకి, దేంట్లోకి అయినా కానీ అప్పుడప్పుడు తినటం మంచిది. నాకు చపాతీ అంటే చాలా ఇష్టం, అందుకని రిప్కా చర్చికి అయితే వెళ్ళింది. సరే, ఇంకా నేను వచ్చేసి వెళ్ళలా, కర్రీ తెచ్చాను కదా, సండే కర్రీ చేసేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం చపాతీ చేసుకొని కర్రీలు అయితే తినాలి. అలా చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మంచి సాఫ్ట్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. నీళ్ళు కొంచెం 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 వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకుంటే నీళ్ళు ఎక్కువైపోతాయి. బాగా మంచిగా ఈ మేడిముంది కదా, దీంతో అయితే మనం ఇలా ఇలా వత్తాలన్నమాట. ఒత్తుతూ ఉండాలి ఊరికే. ఇలా ఒత్తేసి మనం ఒత్తుతూ ఉంటే చపాతీ స్మార్ట్గా మంచిగా వస్తుంది. చూడండి ఎలా వచ్చిందో, ఇప్పటికే మంచిగా స్మార్ట్గా వచ్చిందనమాట.
పిల్లలు కూడా ఉన్నారనమాట, పిల్లలకి నాకు చేసుకొని. సో చపాతీ పిండి అయితే కలుపుకోవటం అయిపోయింది. చూడండి అంత స్మార్ట్గా ఉంది. దీన్ని మనం రెండు ఉంటలు ఉంటలుగా చేసుకుందాం అనమాట. సో మనమైతే ఇప్పుడు చపాతీ చేసుకోవటానికి బాల్ బాల్గా చేసి పెట్టుకోవాలి. బాల్ బాల్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం చపాతీ అయితే నొక్కేసేద్దాం, పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు మనమైతే ఈ బండ శుభ్రంగా తుడుచుకున్నాం అనమాట. తుడుచుకొని పొడి పిండి వేసుకొని బాగా తుడుచుకుందాం. దీని మీదనే చేద్దాం. మా కాడ వచ్చేసి చపాతీ చేసే బండ కూడా ఉంది, కాకపోతే నేను దీని మీద చేసేదానికి బాగుంటుందని చెప్పేసి చేస్తున్నా. ఈ వంటలు చేసుకున్న పిండి ఉంది కదా, దీన్ని వచ్చేసి ముందు పిండిలో అయితే బాగా అద్దుకుందాం. అద్దుకొని దీని మీదనే మనం చపాతీ చేద్దాం. చపాతీ మంచి టేస్ట్ అయితే ఇస్తుంది, కర్రీలోకి దేంట్లోకైనా కానీ మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది అనమాట. దీని మీద చేస్తే ఈజీగా ఉంటుంది దాని మీద కన్నా, అందుకు. సో మనం ఇప్పుడు వచ్చి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. అప్లై ఇలా చేసుకొని దీన్ని ఏం చేయాలంటే కొంచెం పిండి వేసుకొని మళ్ళీ ప్రెస్ చేసుకొని దీన్ని మడత పెట్టాలి. ఇలాగ మడత పెట్టి దీన్ని మళ్ళా పొడి పిండిలో వేసి కొంచెం మనం ప్రెస్ చేసి వదిలేద్దాం. ఇలాగా పక్కకు పెట్టుకుందాం. అన్నిటిని కూడా ఇలాగనే చేసుకుందాం. ఇప్పుడు మనమైతే రౌండ్గా అయితే మనము చపాతీ అనేది నొక్కుందాం. మళ్ళా పిండిలో అద్దుకొని మళ్ళీ మనం చపాతీ అయితే చేసుకుందాం.
ఈ రౌండ్ ఉన్న బాల్.
రౌండ్గా లేదనుకోబాకండి, దీనికి ఒక ట్రిప్ చెప్తా, అలాగే చేసుకోండి. ఒక ట్రిప్ చెప్తా, అలాగే చేసుకోండి. ఇది ఏంది రౌండ్గా లేదు, ఒక మాదిరిగా ఉందని. ఇప్పుడు వచ్చేసి ఆ ట్రిప్ ఏంటంటే, రౌండ్ది ఇలాంటిది తీసుకోండి. తీసుకొని ఇలా మధ్యలో పెట్టి నొక్కేయండి, ఈ సైడ్ది తీసేయండి. ఇప్పుడు చూడండి చపాతీ ఎట్ట రౌండ్గా వస్తుందో. టట్టడా, ఇంత రౌండ్గా ఎవరు చేస్తారు చెప్పండి. ఇలా అంత రౌండ్గా ఉంది చూడండి. ఇప్పుడు మనమైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని సింపుల్ అండి, చపాతీ చేయటం చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం మటన్ కర్రీలు వేసుకొని కుమ్మేద్దాం. అందరు రెడీలో ఉన్నారనమాట. నేను తక్కువైతే చేస్తున్నా, తలా రెండు రెండు వచ్చుతాయేమో. ఇంకా హీట్ అయితే ఎక్కింది, చపాతీ అయితే వేసుకుందాం.
నూనె లేకుండా ఎట్ట తెస్తావు?
అంతే ఈజీ అనమాట చపాతీ చేయటం. తక్కువలో పెట్టుకొని ఈ చపాతీని అయితే వేసేద్దాం. ఇదైతే మనకు ఆల్రెడీ పొంగుతుంది. దీనికి ఇప్పుడే ఆయిల్ వేసేద్దాం. సో దీన్ని తీసేద్దాం. ఇప్పుడు మళ్ళా మనం చపాతీ అయితే చేయాలి. దీన్ని అయితే ఇప్పుడు వేసేయాలి. చపాతీ బాగా పొంగింది. ఇప్పుడే మనం అయితే ఆయిల్ వేసేయాలన్నమాట.
సో ఇప్పుడు మనం చపాతీని కూడా తీసేసి, సో ఇంకా అన్ని చపాతీలు అయితే అలాగనే చేసుకుందాం, తర్వాత చూద్దాం. సో చపాతీ చేసడం అయితే అయిపోయింది. చూడండి, స్మార్ట్గా లేదు స్మూత్గా ఉంటుందని చెప్పాను కదా. చూడండి ఎట్లుంటుందో చపాతీ, చాలా చాలా చూడండి ఇలాగైపోయింది చపాతీ. అంటే మెత్తగా స్మార్ట్గా తయారైంది చూడండి. పట్టుకుంటే చిన్న సైజు అయిపోయింది, చిన్న సైజు. ఇలాగ ఉండాలన్నమాట చపాతీ. ఎప్పుడైనా గట్టిగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, స్మార్ట్గా స్మూత్గా ఇలాగ ఉండాలన్నమాట. చూడండి చపాతీ ఎంత బాగుందో, ఎంత పిసికినా కూడా మళ్ళీ మామూలుగా అయితే వచ్చేసింది. ఇలా పిసికినా కూడా మళ్ళీ మామూలుగా అయితే ఉంది. చపాతీ ఎప్పుడైనా అలాగ ఉండాలి, తింటుంటే బాగా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, నేనైతే మా పిల్లలకి నేనే వేసుకొని టేస్ట్ అయితే చేయబోతున్నా. అదిరిపోద్ది, వేరే లెవెల్ ఉంటుంది. చూడండి వీడియో చాలా చాలా బాగుంటుంది.
మూడు కావాలి నాకు.
ఇప్పుడు మనమైతే కర్రీ వేసుకుందాం. కర్రీ కూడా రుచిగా చేసింది, మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. చూడండి ఎలా ఉందో. సో చూడండి కర్రీ. సో ముందుగా అయితే నేను కొంచెం టేస్ట్ అయితే చూసి చెప్తా ఎలా ఉంది అసలు. చూడండి ఎలా ఉందంటే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది నాకైతే. చపాతీ కర్రీ అయితే అదిరిపోయింది మంచిగా, వేరే లెవెల్ అని చెప్పొచ్చు చపాతీకి కర్రీకి.
నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది మటన్ కానీ చపాతీ కానీ, చాలా చాలా టేస్ట్గా ఉంది. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చపాతీ ఎలా ఉంది ఒకసారి కామెంట్ అయితే చేసి లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మా పిల్లలు అయితే తినేదానికి రెడీగా ఉండరు, ఇంకా ఎప్పుడెప్పుడు తినాలని ఉండరు. సూపర్గా కుదిరింది చపాతీ కర్రీ, చాలా చాలా బాగుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే గట్టిగా గుద్దండి. Okay, bye bye.
Bye. బాగుంది. బాగుంది.
బాగుందా చపాతీ కర్రీ? ఏది తినండి. ఎట్టుంది సోనా
బాగుంది.
చపాతీ? ఎట్టుంది? మెత్తగా ఉందా గట్టిగా ఉందా?
మెత్తగానే ఉంది.
మెత్తగా ఉందా? మెత్తగా ఎట్ట ఉందిరా చపాతీ? మెత్తగా ఉందా? సో అలా మనం పిసికే దాంట్లోనే ఉంటుంది అనమాట చపాతీ. అలా మెత్తగా రావటం కారణం బాగుంటుంది అనమాట. సో ఇంకా ఆ బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.